ఆంధ్రప్రదేశ్లో వరద బీభత్సం సృష్టించింది. ఈ సమయంలో కనుక వాలంటీర్స్ ఉండి ఉంటే, వాలంటీర్స్ ఏమి నా రిలేటివ్స్ కాదండి, వాలంటీర్ వ్యవస్థ ఉండి ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కనుక ఉండి ఉంటే చాలా మెరుగ్గా ఉండేది. ఏదైతే వరద విజయవాడని, విజయవాడ చుట్టుపక్కలంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. ఇలాంటి సమయంలో వాలంటీర్లు కనుక ఉండి ఉంటే శబాష్ అన్నట్లుగా సహాయక చర్యలు జరిగి ఉండేవి. ఈ వీడియో అందరికీ చేరాలంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఎంతవరకు ఈ సమస్యను సాల్వ్ చేస్తారు నేను మీకు వివరంగా చెప్తాను. వాలంటీర్లు ఎవరైనా ఉంటే ఇది ఈ వీడియోని చివరి వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను చెప్పేది మంచా చెడా లేదా నేను చెప్పేది తప్పా ఒప్పా అనేది కూడా మీరు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ ఉంటే కనుక ఒకసారి విజయవాడలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా మీరు వీడియోల్లో చూస్తూ, టీవీలో అన్ని వీడియోలు చూస్తూ ఉన్నారు. బార్లు తీరి నిల్చొని ఉన్నారు ఒక్క పాల ప్యాకెట్ కోసం. ఏదైతే ఈ రెండు రోజుల నుంచి విజయవాడ వాసులు బయటికి రాకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పాల ప్యాకెట్ కోసం వాళ్ళు పడ్డ అవస్థ, కిలోమీటర్ దూరం ఈత కొట్టుకుంటూ వచ్చిన వాళ్ళు, మెయిన్ రోడ్లో కూడా ఈత కొట్టుకుంటూ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కిలోమీటర్ దూరం నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చి ఒక్క పాల ప్యాకెట్ కోసం కొన్ని గంటలు లైన్లో నిలబడి ఉన్నారు. అదే వాలంటీర్ వ్యవస్థ అన్ని లక్షల మంది ఉండి ఉంటే కనుక ఎలాంటి పనులు చాలా ఇలాంటివన్నీ కూడా చాలా సునాయాసంగా జరిగేది. ఇది చాలా వాస్తవం. ఇది నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే యథార్థం. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి పరిస్థితి, ఇంతకన్నా దారుణమైన పరిస్థితి కరోనా, ఆ కరోనా సమయంలో ఎలాంటివి చేశారంటే వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి అలాంటి భయంకరమైన పరిస్థితిని చాలా సునాయాసంగా ఎదుర్కొంది ఆంధ్రప్రదేశ్. అన్నీ మొత్తం అన్ని చోట్ల కూడా ఒక ఆంధ్రప్రదేశే కాకుండా మిగిలిన చాలా వరకు చాలా వరకు కవర్ చేశాయి మన ఆంధ్రప్రదేశ్ని. అలాంటి వాలంటీర్ వ్యవస్థ ఉంటే కనుక అలాంటి వాళ్లకు వత్తాసు పలకటం కోసం కాదండి, జనాలకు మంచి జరగటం కోసం చేస్తున్నాను ఈ వీడియోని. వాలంటీర్లు ఉండి ఉంటే కనుక ప్రతి గ్రామానికి, ప్రతి ఇళ్లలో ఇప్పుడైతే ఎవరికి వాళ్ళే ఆ ఇంట్లో ఎవరికైనా ఒకరికి ఈత కొట్టడం వచ్చి ఉంటే కనుక బయటకు వచ్చి పాల ప్యాకెట్లు అలాగే తినడానికి ఆహారం ప్యాకెట్లు పట్టుకొని వెళ్ళటం జరుగుతుంది. కిలోమీటర్లు ఈత కొట్టాల్సిన వస్తుంది.
చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది అది పట్టుకు వెళ్ళటానికి. ఎవరింట్లో అయినా వాళ్ళకి ఈత రాకుండా ఉంటే పరిస్థితి ఏంటండి? వాళ్ళ ఇంట్లోకి ఆహారం వెళ్ళదు, పాల ప్యాకెట్లలో చిన్నపిల్లలు ఉంటే చాలా ప్రమాదం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ చాలామంది చెప్తున్న మాటలే నేను ఇక్కడ చెప్తున్నాను, వీడియోస్లో ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. కాబట్టి మన పరిస్థితి భయంకరంగా ఉంది. ఏదైతే చంద్రబాబు గారు బృందంతో కలిసి ఏదైతే పర్యటన చేశారో వారితో ప్రాంతంలో ఆయన కూడా తినటానికి బృందాలని సరిపోయింది. మమ్మల్ని తీసుకువచ్చిన వాళ్ళు ఎవరున్నారు? మాకు దిక్కు మొక్కు లేదు, మమ్మల్ని అలో లక్ష్మణ అని వదిలేశారు అని మొహమాటం లేకుండా మైకుల దగ్గర గగ్గోలెత్తుతున్నారు జనం. ఎందుకంటే వాళ్ళు పడే బాధ చూస్తే చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఒక్క పాల ప్యాకెట్ కనీసం చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు బాగా ఏడుస్తున్నారు. ఒక వీడియో చూశానండి, అందువల్ల ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఇలా చాలా ఈజీగా జరిగిపోయేది. ఇదంతా కూడా డోర్ టు డోర్ డెలివరీ అయ్యేది. వాలంటీర్ వ్యవస్థ ఉంటే మాత్రం ఎలా డెలివరీ అవుతుంది అని అర్థంగా అడ్డంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్లకు నేను చెప్తున్నానంటే ఎలా డెలివరీ అవుతాయి అంటే కరోనా సమయంలో ఎలా అయితే ఈ కార్యక్రమాన్ని చేశారో అదేవిధంగా సేమ్ అలాగే జరుగుతాయి. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఫార్వర్డ్ అవుతాయి. కాబట్టి ఇన్ని లక్షల మంది వాలంటీర్లు ఉంటే గనక ఉన్న ఊరి వాడికి ఏటి భయం, పొరుగు ఊరి వాడికి కాటి భయం అనే సామెత ఎంతమందికి ఈ సామెత తెలిస్తే ఈ సామెత ఎందుకు చెప్తారనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. ఉన్న ఊరు వాలంటీర్లు అయితే గనక ఎవరికి ఎన్ని ప్యాకెట్లు ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలో, ప్యాకెట్లను ఎలా పంచాలనేది తెలుసు క్షుణ్ణంగా. అధికారులు వస్తే మాత్రం ఏం చేస్తారు, పై పైన చూసేసుకొని వెళ్ళిపోతారు తప్ప. కాబట్టి అందరూ విజయవాడలో ఈత వచ్చిన వాళ్ళు ఉండరు కదండి, ఈత రాని వాళ్ళు కూడా ఎంతో కొంతమంది ఉంటారు. ఈత రాని వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆకలి ఏంటి? వాళ్ళకి మంచినీళ్ళు లేవు, పాల ప్యాకెట్లు లేవు, కరెంట్ లేదు, ఆహారం లేదు, తినటానికి ఏమీ లేదు, మొత్తం ఫ్లోర్లు ఫ్లోర్లు మునిగిపోయి ఉన్నారు. కాబట్టి ఇంకొక మాట, ఇలాంటి సమయాల్లో ఎందుకు వాలంటీర్ వ్యవస్థ ఉండాలి అని అంటే గనక ఖచ్చితంగా అందుబాటులో ఉండేది అన్నీ వాళ్ళే చూసుకుని వాళ్ళు చాలా వాళ్ళు ఉంటే చాలా మట్టుకైతే జరిగిపోయాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అభివృద్ధి వాలంటీర్లు ఉంటేనే ఎలా జరిగిపోద్ది అని అనుకుంటే మీ అభిప్రాయం తెలియచేయండి. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ కనుక ఉండి ఉంటే కనుక ఇంకా చాలా పనులు జరిగేవి. ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే సహాయక చర్యల్లో లోపాలు ఉన్నాయో, సహాయక చర్యలు అందకపోయినా, వాళ్ళ అవసరాలు తీరకపోయినా వాళ్లకు వాళ్ళు పడే కష్టాలు బాధలు చెప్పడానికి ఒక వ్యవస్థ అంటూ ఉండేది. అసలు ఇప్పుడు వాలంటీర్లు ఉన్నట్టో లేనట్టో కూడా తెలియదు. కాబట్టి వాలంటీర్లు ఉన్నారని అనుకున్న వాళ్ళ లేరా అని అనుకోవాలని అర్థం కాని పరిస్థితి. ఈ మాటలతో వాలంటీర్ వ్యవస్థ చాలా సతమతమైపోతూ ఉంది. ఇలాంటప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంటే చాలా అదిరిపోయేదన్నమాట. కాబట్టి ఏదో మీ ఉద్యోగానికి రెట్టింపు జీతం ఇస్తామని అన్నారు. జీతంతో పాటు ఇంతవరకు అయితే రెండు నెలల నుంచి జీతము లేదు, వాలంటీర్లను విధుల్లోకి తీసుకోలేదు. అదే వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా ఈ సమయంలో చాలా సహాయకంగా ఉండేదని భావిస్తున్నారు అందరూ కూడా. వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ కూడా యూత్ కాబట్టి దానిలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు యూత్ కాబట్టి వాళ్ళు చేసే పని ఎవరూ చేయలేరు కాబట్టి వాళ్ళైతే ఒక థ్రెడ్ సహాయంతో అయినా సరే కిలోమీటర్లు వెళ్ళే వాళ్ళు కాబట్టి వాళ్ళు చేసే పనులు ఎవరూ చేయలేరు. విజయవాడలో ఇంత దారుణం అయితే జరిగి ఉండదు. అదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే వరదలోనైనా వెళ్ళి ఖచ్చితంగా సహాయక చర్యలో భాగంగా వాళ్ళ అవసరాలు మందులు కానీ పాల ప్యాకెట్లు కానీ తినే ఆహారాన్ని వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో దాన్ని కూడా ఎలా చేర్చాలో అన్ని రకాలుగా చేర్చేవారు. ఒక సైనికుల్లాగా వాలంటీర్ వ్యవస్థ పనిచేసేది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వ్యవస్థ అనేది ఒకటి ఉండాలి. పెన్షన్లు అనేది పంచారు. ఉద్యోగులు ఎంతవరకు వర్క్ చేస్తే ఉద్యోగమే చేస్తారు. అదే వాలంటీర్ వ్యవస్థ అయితే అన్ని డ్యూటీలు కూడా చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళను ఎవరో గోను సంచులు మోసేవాళ్ళని, డోర్ డెలివరీ ఇచ్చేవాళ్ళని చాలామంది భావించారు. కానీ వాళ్ళు చేసిన పని ఏదైతే మంచి చేశారో ఆ మంచిని మాత్రం మర్చిపోయారు. కాబట్టి అలాంటి వాలంటీర్లు లేని లోటు అనేది ఈ రోజు విజయవాడలో ఖచ్చితంగా ఆ లోటు అనేది కనిపిస్తుంది. మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, నిజమా కాదా? కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాలంటీర్ వ్యవస్థ, అలాంటి వ్యవస్థ ప్రతి రాష్ట్రంలో ఉండాలని, ఎలాంటి ప్రమాద సమయంలో కానీ అలాంటి వాళ్ళ సేవని ఉపయోగించుకుంటే కనుక ఏదైనా చాలా తక్కువ సమయంలో అవుతుందని భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఉందా లేదా అని చెప్పి వాళ్లకు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ, మీకు ఉద్యోగాలు ఉంటాయి, మేము జీతం ఇస్తామన్నారు, ఈ వ్యవస్థను తీసుకువస్తాము అని ఒక జీవోని విడుదల చేస్తే ఆ వ్యవస్థ అంతా అన్ని విధాలుగా ప్రజలకు సహాయపడుతుందని volunteers భావిస్తున్నారు. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఏంటంటే అటుపక్క చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కష్టపడి అక్కడే ఉండి అన్నీ పర్యవేక్షిస్తూ అన్ని విధాలుగా అందరికీ కూడా సహాయం అందిస్తున్నారు. అయితే కష్టపడుతున్నారు. ఇంకా volunteers ఉంటే అసలు చాలా త్వరగా సహాయం అందేదని భావిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటో ఈ వాలంటీర్ వ్యవస్థ మీద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.